అమెరికా అధ్యక్షుడిగా Donald Trump ఎన్నికైనప్పటి నుంచి ఇండియాలో పేరుగాంచిన పారిశ్రామికవేత్త అయిన గౌతమ్ అదానికి అనుకూలంగా అన్ని నిర్ణయాలు వెలువడుతుండటం కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. తొలుత అదానీ గ్రూప్పై సంచలన నివేదికను బహిర్గతం చేసిన హిండెన్బర్గ్ ఏకంగా తన ఆఫీసునే మూసివేసింది. ఇక నుంచి తాము ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోమంటూ చెప్పిన విషయం తెలిసిందే. తాజాగా అమెరికా అధ్యక్షుడు Donald Trump జారీ చేసిన Executive order మరింత కీలకంగా మారిందనే చెప్పాలి. ఇది కూడా గౌతమ్ అదానీ గ్రూపుకు ఊరట కల్పించే నిర్ణయమే. భారత ప్రధాని మోడీ అమెరికాలో పర్యటించనున్న వేళ ఈ కీలక నిర్ణయం వెలువడటం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రధాని మోడీతోటి భారత పారిశ్రామికవేత్త గౌతమ్ అదానికి సన్నిహిత సంబంధాలున్నాయని, ఈ కారణంతోనే దేశంలో ఏ పారిశ్రామికవేత్త ఎదగనంత వేగంగా గౌతమ్ అదానికి చెందిన అదానీ గ్రూప్ వివిధ రంగాల్లోకి విస్తరించిందని దేశంలోని విపక్షాలన్నీ ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నాయి. జో బైడెన్ హయాంలో గౌతమ్ అదానికి చెందిన కంపెనీలపై అమెరికాలో కేసులు నమోదైన విషయం తెలిసిందే. 1977 నాటి ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కింద అదానీ గ్రూప్ కంపెనీలపై అమెరికాలో అభియోగాలు నమోదయ్యాయి. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు Donald Trump ఏకంగా ఈ 1977 ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్నే 6 నెలల పాటు పక్కన పెడుతూ ఆదేశాలు జారీ చేశారు. ఇదే ఇప్పుడు పెద్ద సంచలనంగా మారిందని చెప్పాలి. తాజాగా Donald Trump తీసుకున్న నిర్ణయం ఒకవైపు గౌతమ్ అదానీతో పాటు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కూడా ఊరట కల్పించే నిర్ణయంగానే చెప్పుకోవచ్చు. 6 నెలలు సమీక్ష చేసిన తర్వాత ఈ యాక్ట్పై ముందుకెళ్లాలా లేదా అనేది అమెరికా ప్రభుత్వం ఒక నిర్ణయానికి రానుంది. తాజా పరిణామాలు చూస్తుంటే అమెరికాలో నమోదైన కేసుల విషయంలో అదానీ గ్రూప్కు పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గత ఏడాది జో బైడెన్ హయాంలో ఇదే యాక్ట్ కింద అదానీ గ్రూప్ కంపెనీలపై అమెరికాలో కేసులు నమోదైన సంగతి తెలిసిందే. ఇండియాలో విద్యుత్ ప్రాజెక్టులు దక్కించుకునేందుకు అదానీ గ్రూప్ అధికారులకు, రాజకీయ నేతలకు పెద్ద ఎత్తున లంచాలు ఇచ్చినట్లు ఆధారాలు లభించడంతోనే తాము కేసు నమోదు చేశామంటూ అప్పట్లో అధికారికంగా వెల్లడించారు. ఇప్పుడు Donald Trump కొత్తగా నియమితురాలైన అటార్నీ జనరల్ పామ్ బోండీని ఈ చట్టాన్ని పక్కన పెట్టాల్సిందిగా ఆదేశించారు. ఈ చట్టం వలన అమెరికాలో నిధులు సమీకరించే సంస్థలతో పాటు అమెరికాకు చెందిన కీలక సంస్థలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని, విదేశీ కంపెనీలతోటి సమాన అవకాశాలు దక్కక నష్టాల పాలవుతున్నట్లు వైట్ హౌస్ ప్రకటించడం విశేషం. 6 నెలల పాటు ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ను సమీక్షించి ఆ తర్వాత దీని విషయంలో ముందుకు వెళ్లాలా లేదా అనే అంశంపై నిర్ణయం తీసుకోనున్నారు. ఒకవైపు అదానీ గ్రూప్ తమ సంస్థలపై వచ్చిన అవినీతి ఆరోపణలు తోసిపుచ్చుతున్నా కూడా కొద్ది రోజుల క్రితమే యుఎస్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్లో నమోదైన కేసులను డీల్ చేయడం కోసం లీగల్ టీములను నియమించుకుంది. ఈ తరుణంలో ట్రంప్ తాజాగా తీసుకున్న నిర్ణయం అదానీ గ్రూపుకు పెద్ద ఊరటగానే చెప్పుకోవచ్చు.
ట్రంప్ నిర్ణయం వెలువడిన తర్వాత స్టాక్ మార్కెట్లో అదానీ గ్రూప్ చెందిన ఫ్లాగ్షిప్ కంపెనీ అయిన అదానీ ఎంటర్ప్రైజెస్ షేర్లు కూడా 31 రూపాయల లాభంతో 2,322 రూపాయల వద్ద ముగిశాయి. ఒకవైపు మంగళవారం మార్కెట్లో కుప్పకూలగా అదానీ ఎంటర్ప్రైజెస్ షేర్ మాత్రం పెరగడం విశేషం. సెకీ ఒప్పందం విషయంలో వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఆయనకు అదానీ గ్రూప్ కంపెనీలు భారీ ఎత్తున ముడుపులు అందించాయంటూ వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో అటు అదానీ గ్రూప్తో పాటు జగన్ కూడా పెద్ద ఊరట లభించినట్లే చెప్పొచ్చు. అదానీ గ్రూప్పై వచ్చిన ఆరోపణల విషయంలో భారత ప్రభుత్వము ఎలాగో కేసులు పెట్టే ఛాన్స్ లేదనే చెప్పాలి. ఇప్పుడు అమెరికాలో పెట్టిన కేసుల విషయంలో కూడా Donald Trump తీసుకున్న నిర్ణయంతో ఇవి ఏమాత్రం ముందుకు సాగే అవకాశాలు లేవనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో అటు అదానికి ఇటు జగన్కు Donald Trump పెద్ద రిలీఫ్నే ఇచ్చారని చెప్పొచ్చు. Please subscribe TGTV.